నిబంధనలకు విరుద్ధంగా ఎవరికి ఫామ్ హౌస్ ఉన్నా కూల్చివేయాల్సిందేనని శాసనమండలి చీఫ్ విప్ patnam mahender reddy స్పష్టం చేశారు. సచివాలయం మీడియా పాయింట్లో శుక్రవారం ఆయన మాట్లాడారు. మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి నా ఫామ్ హౌస్ ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని ఆరోపిస్తున్నారని మండిపడ్డారు. నా ఫామ్ హౌస్ రూల్స్ ప్రకారం ఉందని స్పష్టం చేశారు. రూల్ ప్రకారం లేదంటే అప్పుడు మీరు కూడా రండి, నేనే దగ్గరుండి కూల్చివేస్తానని వెల్లడించారు. ప్రతిసారి నా పేరు తీసుకుని విమర్శలు చేస్తున్నారని, నేను కూడా మంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్న ఒక బాధ్యత గల వ్యక్తినన్నారు. నిబంధనల మేరకే ఫామ్ హౌస్ ఉందని అధికారులు నాకు నివేదిక కూడా ఇచ్చారన్నారు. అందుకు సంబంధించిన మ్యాప్ను కూడా మీడియాకు చూపారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నా ఫామ్ హౌస్ నిర్మాణం చేయలేదని వివరించారు. రింగ్ రోడ్ మీద నుంచి చూస్తే గుట్టల మీద ఉంటది, దాని పక్కనే నీళ్లు ఉన్నట్లు కనిపిస్తోందని, ఇరవై ఏళ్ల క్రితమే ఫామ్ హౌస్ నిర్మించారన్నారు. ట్రిపుల్ వన్ జీవో అనేది సుప్రీంకోర్టు పరిధిలో ఉందని తెలిపారు. అధికారుల నుంచి నాకు ఎలాంటి నోటీసులు రాలేదన్నారు. కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్ కు పర్మిషన్ ఉందా లేదా అనేది అధికారులు చూసుకుంటారని అన్నారు. సబితా ఇంద్రారెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇద్దరికీ నా ఫామ్ హౌస్ పక్కనే ఫామ్ హౌస్లు ఉన్నాయని తెలిపారు.